గార్లదిన్నె మండలం, వడ్డే పెద్ద బాలన్న, వడ్డే నల్లమ్మ. మాకు డీపట్టా ఇచ్చినారు సార్.
ఎప్పుడు ఇచ్చినారు?
ఇరవై రెండేళ్ళు అవుతుంది సార్. ఇరవై రెండేళ్ళు ఒకటి డెబ్బై ఆరు సెంట్లు ఇచ్చినారు. అయినా మాకు దౌర్జన్యంగా మా తమ్ముడు వచ్చి దౌర్జన్యంగా చేస్తున్నాడు. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఇచ్చినారు సార్. చేసిన ఇప్పుడు రెండేళ్ళు అయింది. వైఎస్ఆర్ వాళ్ళు వచ్చినాక ఈ పని చేస్తున్నాడు. దౌర్జన్యంగా దున్నుతాడు, వేస్తాడు. ఎంఆర్ఓ మాకే ఇచ్చింది మన ఇప్పుడు కానీ ఎంఆర్ఓ ఇచ్చి మళ్ళీ సాగలేకపోయినా అంత దున్ని మ్యారేజ్ మ్యారేజ్ అయినాక మళ్ళీ ఇప్పుడు ఒక నెల పోయినాక మళ్ళీ పక్కన చేసిన స్టార్టర్ పెట్లు మా మాకే మా భార్య పేరు కొడతానంటాడు కూడా దౌర్జన్యంగా.
ఆ. నీకు ఇచ్చారా? నీకు ఇచ్చారా? పోతే ఆ.
తండ్రి కొడుకు ఇద్దరు, నాగార్జున రామాంజనేయులు.
ఉమ్. ఇప్పుడు నీకేం కావాలి మరి?
నా నా భూమి నాకు కావాలి సార్, నా భూమి నాకు కావాలి. నన్ను దౌర్జన్యంగా రానిలేదు ఊర్లేదు, దాంట్లోకి భూమి లేక రానిలేదు. ఆ పని చేస్తున్నాడు దౌర్జన్యంగా. అన్నీ ఇచ్చినాను సార్, పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన పిలిపిస్తానంటాడు, చెప్తాడు. మళ్ళీ ఒక నెల పోయినాక మళ్ళీ మామూలుగానే మళ్ళీ మ్యారేజ్ చేస్తాడు, దౌర్జన్యంగా పోతుంటాడు.